గర్భంలో సృష్టి, గుండెల్లో ధైర్యం, పెదాలపై చిరునవ్వు రంగరించిన రూపం మహిళ. కుటుంబం అనే ప్రపంచానికి సమర్థవంతమైన సారథి మహిళ. మానవ రూపంలో భూమిపై నడయాడే దేవత మహిళ. తన రక్తాన్ని అమృతంగా మార్చి జీవం పోసే దేవత మహిళ. తన బిడ్డ ప్రాణం కోసం తనను నిలువునా చీల్చుతున్నా చిరునవ్వుతో సహించే దేవత మహిళ. చివరికి తన చితిని అంటిస్తున్నప్పుడు కూడా అయ్యో కొడుకు చెయ్యి కాలుతుందేమో అని కంగారు పడే కరుణామూర్తి మహిళ. మహిళామూర్తులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.